Welcome to kirak TV. నేను మీ Srinivas Reddy. Ramam Raghavam movie review rating. అయితే ఈ సినిమాలో ప్రధానంగా నటీనటులు చూద్దాం, ఆ తర్వాత ఏ విధంగా ఉంది అనేది కూడా మనం తప్పనిసరిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ సినిమాలో ప్రధానంగా నటీనటులు సముద్రకని, హరీష్ ఉత్తమన్, ధన్రాజ్, సత్య, శ్రీనివాస్ రెడ్డి, పృథ్వీరాజు, ప్రమోది వీళ్ళందరూ కూడా ప్రధానమైనటువంటి పాత్రలో నటించారు. ముఖ్యంగా ఈ సినిమాకి ధన్రాజ్ వరణాని దర్శకత్వాన్ని వహించారు. ధన్రాజ్ అంటే జబర్దస్త్ ఫ్రేమ్ ద్వారాగా ఎలాగా ఫేమస్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. అతను ఈ సినిమాకి దర్శకత్వం వహించారు. ఇక నిర్మాత పృథ్వీ పోలవరపు నిర్మాతగా కూడా వ్యవహరించారు. మ్యూజిక్ అరుణ్ చిలువేరు మ్యూజిక్ను కూడా సంగీతాన్ని కూడా అందించారు. ఇక కథ విషయానికి వచ్చే శివప్రసాద్ యానాల ఈ సినిమా కథను అందించారు. సినిమాటోగ్రఫర్గా దుర్గాప్రసాద్ కొల్లి ఇక్కడ ఈ సినిమాకి సినిమాటోగ్రఫర్గా, ఎడిటరు మార్తాండ్ కె వెంకటేష్ గారు ఎడిటర్గా ఈ సినిమాకి చేయడం. ఇక ఈ సినిమాలో ఫైట్స్ నటరాజన్ మాస్టర్ అందించారు. కొరియోగ్రఫీ జిత్తు. అలాగే ఇక్కడ స్లేట్ పెన్సిల్ స్టోరీస్ బ్యానర్లో కూడా ఈ సినిమాని తెరకెక్కించారు. అయితే ఈ సినిమా మనకు రిలీజ్ డేట్ వచ్చి 21/2/2025. అయితే ముందుగానే ఎలా రివ్యూ చెప్పేస్తారు అని చాలామందికి డౌట్ రావచ్చు. ఇక్కడ దానికి సంబంధించి కూడా మీకు చివరిలో చెప్తాను. దశరథ రామం అంటే సముద్రఖని గారు రిజిస్టర్ ఆఫీస్లో పనిచేసేటువంటి ఒక ఉద్యోగి. నీతి నిజాయితీ తన విధులు అంటే నీతి నిజాయితీగా తన విధులను నిర్వహిస్తూ లంచగొండితనానికి దూరంగా ఉంటాడు. రామం అంటే కుమారుడు రాఘవ అన్నమాట. ఇక్కడ రాఘవ అంటే ధనరాజు. చదువు సంధ్యలు లేక అల్లరి చిల్లరగా బాధ్యత లేకుండా తిరుగుతూ ఉంటాడు. కొడుకు రాఘవన్ అంటే దశరథ రామాకి కోపం, ద్వేషం, తన కొడుకు చేసేటువంటి పనులు సహించలేక తిడుతూ అవసరమైతే దండిస్తూ ఉంటాడు. తండ్రి కొడుకుల మధ్య సఖ్యత, మంచి సంబంధాలు కూడా కనిపించవు. ఇటువంటి నేపథ్యంలో తండ్రి దశరథ రామాన్ని చంపాలని కూడా రాఘవ ప్లాన్ చేస్తాడు. కొడుకు పుట్టగానే తండ్రి దశరథ రామం ఏం కోరుకున్నాడు, తన ఆశలు ఆశయాలు విభిన్నంగా ప్రవర్తించేటువంటి కొడుకు రాఘవను దారిలో పెట్టేందుకు ఎలాంటి ప్రయత్నాలు చేశాడు, తండ్రి కోపానికి రాఘవ ఎలాంటి శిక్షలు అనుభవించారు, తండ్రి కొడుకుల మధ్య ఎడబాటు, దూరం, ద్వేషం కలగడానికి ఎలాంటి సంఘటనకు కారణమయ్యాయి, అలాగే కన్న తండ్రి పైన విద్వేషం పెంచుకున్నటువంటి రాఘవ ఏమి చేశాడు, తండ్రి పైన కోపం వేసినటువంటి కోపంతో వేసినటువంటి ప్లాన్ గురించి తన స్నేహితుడితో అంటే హరీష్ ఉత్తమన్ చెబితే అతను ఎలా రియాక్ట్ అయ్యాడు, చివరికి తండ్రి రామం కొడుకు రాఘవం మధ్య విభేదాలు ఎలాంటి పరిస్థితులకు దారితీశాయి, ఆ భావోద్వేగాలను ఎన్ని ప్రశ్నలకు సమాధానం ఈ సినిమాలో మనకు కనిపిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. రామం రాఘవం సినిమా కథ. ఇక కథ విషయంలో మనం చూస్తే తండ్రి కొడుకుల మధ్య విభేదాలు, ద్వేషం లాంటివి పాయింట్తో గతంలో చాలా సినిమాలు వచ్చాయి. ఎవర్ గ్రీన్ లాంటి పాయింట్స్ని కూడా దర్శకుడుగా అవతారం ఎత్తినటువంటి కమెడియన్ ధనరాజు ఏ విధంగా ఎంత ప్రభావితం విధంగా చూపించాడనేది కూడా ఈ సినిమాలో ఒక ఆసక్తికరమైనటువంటి అంశంగా చెప్పుకోవచ్చు. కన్న తండ్రిని ద్వేషించేటువంటి కొడుకు, కుమారుని సరైన మార్గంలో పెట్టాలని చూసేటువంటి తండ్రి వాళ్ళ యొక్క తపన లాంటి పాయింట్స్ని తీసుకొని ధనరాజ్ చేసినటువంటి ప్రయత్నాన్ని ఇక్కడ మనం తప్పనిసరిగా హ్యాట్సాప్ చెప్పాల్సిందే, అభినందించాల్సిందే. ఆ పాత్రను రాసుకున్నటువంటి విధానం, వాటిని నడిపించినటువంటి విధానం చూస్తే కొత్త దర్శకుడు తెరకెక్కించినటువంటి విధంగా కూడా ఎక్కడా మనకు కనిపించదు. అలాగే నటుడు దర్శకుడు అయినటువంటి సముద్రకని నుంచి కూడా రాబట్టుకున్నటువంటి పెర్ఫార్మెన్స్ ఏదైతే ఉందో ఈ సినిమాకు హైలైట్గా ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. క్లైమాక్స్లో వచ్చేటువంటి సన్నివేశాలు ఏవైతే ఉంటాయో ఆ భావోద్వేగాన్ని నింపే కథను కూడా నడిపించాయని కూడా చెప్పుకోవచ్చు. ఈ విధంగా చాలా భాగం ఉందని కూడా చెప్పుకోవచ్చు. దర్శకుడుగా 100కి 100 పారు మార్కులు సంపాదించుకున్నాడు ధనరాజు ఈ సినిమాతో. ఇక నటీనటుల విషయానికి కనుక వచ్చినట్లయితే సముద్రకని నటన గురించి కొత్తగా మనం ఎవరికి పరిచయం చేయని అవసరం లేదు, చెప్పుకోవాల్సినటువంటి అవసరం అంతకన్నా లేదు. ఆయన దశరథ రామంగానే కనిపించాడేమో కానీ ఎక్కడ సముద్రకని తెర మీద కూడా కనిపించలేదు. ఆ విధంగా నటించారు ఆయన. సముద్రకని గారు నటిస్తున్నారని ఎక్కడా కూడా కనిపించదు సినిమా చూస్తే. ఇక్కడ ఆ క్యారెక్టర్లో ఆయన జీవించారని కూడా చెప్పడం ఇక్కడ మనం ఎటువంటి సందేహం లేదు. సినిమా భారతాన్నంతా తన భుజాలపైన మోసాడని కూడా చెప్పుకోవచ్చు ఈ సినిమా మొత్తాన్ని కూడా. ఇక దర్శకత్వం బాధ్యతలతో పాటుగా ఈ సినిమాలో ప్రధాన పాత్రను కూడా ధనరాజు పోషించి మెప్పించాడు. అత్యంత భారమైనటువంటి పాత్రలో ధనరాజు సముద్రకనితో పోటీ పడుతూ తన పాత్రకు 100కి 100% న్యాయం చేసుకున్నాడు. ఇక్కడ సత్య కామెడీ బాగుందని చెప్పుకోవచ్చు ఈ సినిమాలో. తల్లిగా ప్రమోదిని, స్నేహితుడిగా హరీష్ ఉత్తము తమ పాత్రల పరిధి మేరకు కూడా వాళ్ళు కూడా మెప్పించారు. ఈ సినిమాకి 100% తండ్రి కొడుకుల మధ్య జరిగేటువంటి సినిమాలు ఎన్ని వచ్చినా కానీ ఇక్కడ తీసుకున్న పాయింట్ కొంత భిన్నంగా ఉంటుంది. సాంకేతిక విభాగానికి వస్తే అంటే సాంకేతిక విభాగాన్ని విషయానికి కనుక వచ్చినట్లయితే ముఖ్యంగా మ్యూజిక్ ముఖ్యంగా బ్యాక్గ్రౌండ్ స్కోరు ఈ సినిమాకి ప్రాణంగా మారిపోయిందని చెప్పుకోవచ్చు. హై ఎమోషనల్స్ సీన్లకు ఇక్కడ బ్యాక్గ్రౌండ్ ఎలిమెంట్స్ బాగా, ఆ మ్యూజిక్ బాగా చేశాయి, మెప్పించారు కూడా. మరింత భావోద్వేగంలో నింపింది. పాటలు కూడా హృదయానికి హత్తుకునేలాగా ఉన్నాయి. ఇక్కడ Durga Prasad cinematography, Marthand K Venkatesh editing ఈ సినిమాకి ఒక ప్రామాణికానికి తగినట్టుగా, వాళ్ళ క్యారెక్టర్ ఆ సినిమా స్టోరీకి తగ్గినట్టుగా ఈయన 100% పర్ఫెక్ట్ చేశారని కూడా చెప్పుకోవచ్చు. నిర్మాత పృథ్వీ పోలవరపు అనుసరించినటువంటి నిర్మాణ విలువలు కూడా ఇక్కడ చాలా అద్భుతంగా ఉన్నాయి. పాత్రల కోసం నటీనటులు ఎంచుకున్నటువంటి విధానం చూస్తే ఈ సినిమా పైన ఆయనకున్నటువంటి తపన, అభిరుచి మనకి ఇక్కడ కనిపిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. రామం రాఘవం సినిమా తండ్రి కొడుకుల, తల్లి కుమారుల మధ్య వచ్చేటువంటి జరిగేటువంటి ఎమోషనల్ డ్రామా అని కూడా చెప్పుకోవచ్చు. ఆ సన్నివేశాలు డిజైన్ చేసినటువంటి విధానం, వాటికి తగినట్టుగా రాసుకున్నటువంటి డైలాగ్సు సినిమాలో లీనమయ్యేలాగా చేస్తాయి. కథలోకి వెళ్ళడానికి కొంత సమయం తీసుకోవడం, కొంత ఫస్ట్ హాఫ్లో కొన్ని సీన్లు రొటీన్గా సాగదీసినట్టుగా అనిపించడం ఈ సినిమా కొంత మైనస్గా చెప్పుకోవచ్చు. ఇక సెకండ్ హాఫ్ ట్విస్టులు ఇక్కడ మనకి మొత్తంగా సినిమాని ఒక హైప్ను క్రియేట్ చేస్తాయని కూడా చెప్పుకోవచ్చు. ఈ సినిమాకు ఒక ప్లస్ పాయింట్గా చెప్పుకోవచ్చు. గుండెని పిండేసేటువంటి ఒక భావోద్వేగం ఈ కథలో కారణం ఒక ప్రేక్షకుడికి ఒక భారమైనటువంటి హృదయంతో బయటకు రావడం జరుగుతుంది. తనలో నిజంగా ఇది వాస్తవమే కదా అనేటువంటి నమ్మే విధంగా కూడా ఒక ప్రేక్షకుడు సినిమా చూసి వచ్చిన తర్వాత ఆ ఫీలింగ్తో వస్తాడు. ఇటీవల కాలంలో వచ్చినటువంటి మంచి ఫ్యామిలీ ఎమోషనల్ డ్రామాగా ఇందులో ఉందని కూడా చెప్పుకోవచ్చు. థియేటర్లో తప్పనిసరిగా ఈ సినిమాను చూడండి. లాజికల్ వెతకకుండా చూడాల్స్తే ఒక మంచి ఫీలింగ్ మీకు వస్తుందని కూడా చెప్పుకోవచ్చు. లాజికల్గా ఆలోచించకండి ఈ సినిమాని మాత్రం. తప్పనిసరిగా సినిమా మీ అందరికీ నచ్చుతుంది. థియేటర్లోనూ చూడండి, పైరసీ చేయకండి. ఇలాంటి మరిన్ని విజయాలు కూడా మంచి విజయం సాధించిందనుకో. రేటింగ్ పరంగా కూడా చూసినట్లయితే 100% 5కి 3, 3.5 ఇవ్వచ్చు రేటింగ్ కూడా. నటీనటులు పెర్ఫార్మెన్స్ కావచ్చు, కథ, వారి మధ్య వచ్చేటువంటి భావోద్వేగమైన సన్నివేశాలు ఇవన్నీ కూడా సినిమాకు ఒక మంచి ప్లస్ పాయింట్గా చెప్పుకోవచ్చు. 100% ఈ సినిమా మీ అందరికీ నచ్చుతుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ సినిమాను చూడండి. ఇలాంటి మరిన్ని విజయాలు కూడా ధనరాజ్ రానున్న రోజుల్లో మరిన్ని హిట్ సినిమాలు దర్శకత్వం వహించాలని, నటుడుగా మంచి పేరు ప్రఖ్యాతులు కూడా ఇంకా తెచ్చుకోవాలని కూడా కోరుకుందాం. ఇలాంటి మరిన్ని వీడియోలను ఎప్పటికప్పుడు మేము ముందుకు తీసుకొస్తుంది మన kirak tv. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.